చంద్రబాబు నాయుడు విజన్ అంటే ఏమిటో మరోసారి స్పష్టంగా కనిపించింది. విశాఖలో జరిగిన కాగ్నిజెంట్ సంస్థ శంకుస్థాపన కార్యక్రమంలో నేను ఏది ఆలోచించినా మెగా స్కేల్లోనే ఆలోచిస్తానని చంద్రబాబు చేసిన వ్యాఖ్యలు కేవలం మాటలకే పరిమితము కాదని కొద్దిసేపటికే ఆయన వెల్లడించిన ప్రణాళికలు స్పష్టం చేశాయి. విశాఖను కేంద్రంగా చేసుకుని 9 జిల్లాలను సమగ్రంగా అభివృద్ధి చేసే విశాఖ ఎకనామిక్ రీజియన్ ప్లాన్ను ఆయన ఆవిష్కరించారు. ప్రాజెక్టుల పరిశీలన అనంతరం ప్రజాప్రతినిధులతో, ఉన్నత అధికారులతో నిర్వహించిన సమావేశంలో ఈ రీజియన్ కు సంబంధించిన తన పూర్తి విజన్ను, అమలు విధానాన్ని వివరించారు. విశాఖ ఎకనామిక్ రీజియన్ పరిధిలో శ్రీకాకుళం, విజయనగరం, విశాఖపట్నం, అల్లూరి సీతారామరాజు, పార్వతీపురం మన్యం, అనకాపల్లి, కాకినాడ, తూర్పు గోదావరి, డాక్టర్ బిఆర్ అంబేద్కర్ కోనసీమ జిల్లాలు ఉన్నాయి. మొత్తం 38,000 చదరపు కిలోమీటర్ల విస్తీర్ణంలో విస్తరించిన ఈ ప్రాంతంలో సుమారు 1.65 కోట్ల మంది జనాభా నివసిస్తుంది. ఈ రీజియన్ జీడిపి ప్రస్తుతం $52 బిలియన్ ఉండగా తలసరి ఆదాయం $3,170, వర్క్ ఫోర్స్ 70 లక్షలుగా అంచనా వేశారు. రాష్ట్ర స్థాయిలో చూస్తే ఏపీ మొత్తం భౌగోళిక విస్తీర్ణంలో 31%, జనాభాలో 23%, జీడిపిలో 30% వాటా ఈ విశాఖ ఎకనామిక్ రీజియన్ కావడం విశేషం. ఈ 9 జిల్లాల అభివృద్ధికి 7 ప్రధాన గ్రోత్ డ్రైవర్లను చంద్రబాబు ప్రభుత్వం గుర్తించింది. గ్లోబల్ పోర్ట్ హబ్ గా విశాఖను అభివృద్ధి చేయడం, నెక్స్ట్ జనరేషన్ IT రంగాన్ని విస్తరించడం, ఆధునిక వ్యవసాయం, tourism, health care hub, plan organisation తో పాటు హౌసింగ్, అత్యుత్తమ మౌలిక వసతుల కల్పన ఈ 7 కీలక అంశాలు. ఇప్పటికే ఈ ప్రాంతంలో 6 పోర్టులు ఉన్నాయి. Visakhapatnam, Gangavaram, Kakinada deep water, Kakinada anchorage పోర్టులు కార్యకలాపంలో ఉండగా కాకినాడ గేట్వే పోర్టు, మూలపేట పోర్టులు త్వరలో ప్రారంభం కానున్నాయి. రవాణా మౌలిక వసతుల పరంగా 7 కొత్త రైల్వే ప్రాజెక్టులు, 9 ప్రధాన రహదారి ప్రాజెక్టులు, 77 కిలోమీటర్ల పొడవున వైజాగ్ మెట్రో రైలు పెట్టుబడులు భారీగా ఆకర్షించేలా ఈ రీజియన్ను ఆర్థికంగా బలపరచడంపై ప్రత్యేక దృష్టి పెట్టారు. ఈ ప్రాంతంలో 12 తయారీ క్లస్టర్లు, 18 వ్యవసాయ జోన్లు, వరల్డ్ క్లాస్ నర్సరీలు, ఫుడ్ పార్కులు, ఆక్వా పార్కులు, 5 ఫిషింగ్ హార్బర్లు అభివృద్ధికి ప్రణాళికలు సిద్ధమయ్యాయి. అలాగే విశాఖ ఎకనామిక్ రీజియన్ అభివృద్ధికి అనుసంధానంగా అదనంగా 7.5 లక్షల ఇళ్లు, 10,000 హోటల్ గదులు, మెడికల్, IT skill development రంగంలో 20 వరకు కాలేజీలు, 5,000 ఆసుపత్రి పడకలు అవసరమని అంచనా వేశారు. పరిశ్రమల కోసం 50,000 ఎకరాల భూమి, 50 మిలియన్ చదరపు అడుగుల కార్యాలయ స్థలం, 60 మిలియన్ చదరపు అడుగుల గిడ్డంగుల సదుపాయాలను దశల వారీగా సమకూర్చేలా కార్యాచరణ రూపొందించారు. ఈ మొత్తం ప్రణాళికను పకడ్బందీగా అమలు చేయడానికి స్పష్టమైన టైం లైన్లు, బాధ్యతల కేటాయింపుతో ముందుకు వెళ్లాలని చంద్రబాబు భావిస్తున్నారు.
పెట్టుబడిదారులకు అత్యంత ఆకర్షణీయంగా ఉండే ఈ ప్రాంతాన్ని దేశంలోనే ఒక మోడల్ ఎకనామిక్ రీజియన్ గా తీర్చిదిద్దాలన్నది ఆయన లక్ష్యం. సరైన ప్రణాళికతో పాటు సమర్థులైన అధికారులకు బాధ్యతలు అప్పగిస్తే విశాఖ ఎకనామిక్ రీజియన్ వేగంగా అభివృద్ధి బాటలోకి వస్తుందని చంద్రబాబు నమ్మకం వ్యక్తం చేశారు. మొత్తం మీద ఈ విజన్ ప్లాన్ విశాఖ భవిష్యత్తును పూర్తిగా మార్చే స్థాయిలో ఉందన్న అభిప్రాయం రాజకీయ, పారిశ్రామిక వర్గాల్లో వ్యక్తమవుతుంది.